ఆదిత్య దివ్య రూపంలో ఉన్న అలేఖ్యని చూసి షాక్ అయ్యి ఇంటికి వచ్చి అలా అక్కడే అలా కూర్చొని ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. అది చూసి ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు దివ్యను చూసి చాలా బాధపడినట్టుగా ఉన్నారు, దివ్యకి ఏం కాదని చెప్పాలి అని చెప్పి ఆనంది అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే అక్కడే అలా సీరియస్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే ఆదిత్య పక్కన కూర్చొని తన భుజం మీద చెయ్యి వేసి దివ్యకి ఏం కాదు పరేషాన్ కాకండి అని చెప్దాం అనుకునే లోపే ఆనంది అయితే అమ్మో వద్దు, ఇప్పుడు కానీ నేను ఏమైనా అన్నానంటే ఆదిత్య గారు ఏమనుకుంటారో ఏంటో, ఇప్పుడు నేను చనువు తీసుకోకూడదు అని చెప్పి ఆనంది అయితే తనలో తానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఆనంది అయితే ఆదిత్య గారు తినడానికి ఏమైనా తీసుకురమ్మంటారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే వద్దు ఆనంది అంటాడు. ఇక మంచినీళ్ళు తీసుకురమ్మంటారా అంటే వద్దు ఆనంది అని చెప్పి అంటాడు. సరే ఆదిత్య గారు పోనీ కనీసం కాఫీ అయినా తీసుకురమ్మంటారా అంటే ఏం వద్దు ఆనంది ప్లీజ్, దయచేసి నన్ను కొద్దిసేపు ఒంటరిగా ఉండనివ్వు అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. ఇక ఆదిత్య సీరియస్గా ఆలోచిస్తూ అక్కడే అలా కూర్చొని ఉంటాడు. అది చూసి ఆనంది ఇలా అనుకుంటూ ఉంటుంది, ఆదిత్య గారు డిస్టర్బ్ అయినట్టుగా ఉన్నారు, మేము ఏకాంతం అయ్యే వేళనే అలా జరిగింది, ప్రతి మనిషి జీవితంలో అదే ఇంపార్టెంట్, అలాంటిది మేము చాలా రోజులకి ఒక్కసారి అయ్యేసరికి ఇలా జరిగినందుకు ఆదిత్య గారు డిస్టర్బ్ అయినట్టుగా ఉన్నారు. అలాగే మా శోభనంతో పాటు జీవన వాళ్ళ శోభనం కూడా ఆగిపోయినందుకు చాలా బాధపడుతున్నట్టుగా ఉన్నారు. ఇక్కడ ఇతను అక్కడ ఆదిత్య వాళ్ళ పేరెంట్స్ అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు అని చెప్పి ఆనంది అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.